విజయం విద్యా సంస్థల తేజవమూర్తి గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు గొప్ప మహాలట్టు ప్రసాదం వినాయక స్వామి వారి చెంత ఇరవై ఒక్క రోజులు ఉండిన లటు మహాప్రసాదం స్వామివారి ప్రసాదం

ఇంకా స్వామి చెందుతుంది ఆ యొక్క మహాలడ్డు ప్రసాదం ను పది మందికి స్వామి తీర్థ ప్రసాదంగా గా భావించి పంపిణీ చేయవచ్చు పాటదారులకు విజ్ఞప్తి మీరు డిపాజిట్ చెల్లించిన పాటలో పాల్గొనవచ్చు చెల్లించకపోయినా పర్వాలేదు తేజమూర్తి గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు తేజమూర్తి గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు పాడే వాళ్ళు ఉన్నారా ఆ పాట పాడేవాళ్ళు అందరూ మీ పాట పాడిన పాఠశారులకు అందరికి ధన్యవాదములు సత్కరించడం ముందు ఎమ్మెల్యే గారి కోరుకున్న మెట్టింగ్ పై Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video Siarab hab asalota lof naga hai, siar, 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 siar lada hai, siar, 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 sir, siar. iar, siarif,